గౌతమ్ అహల్యని అవమానించి డబ్బులిచ్చి ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మన్నందుకు ఇంటి మొత్తాన్ని నిందిస్తూ తిడుతూ ఉంటారు. ఇంత వయసు వచ్చింది నానమ్మ నీకు, తన జీవితం గురించి నువ్వు ఆలోచించలేదా అని నిలదీస్తూ ఉంటాడు గౌతమ్. గౌతమ్ అడిగిన ఒక్కొక్క ప్రశ్నకి సమాధానం చెప్పలేక అందరూ తలదించుకుంటారు. అర్జున్, సుభద్ర కూడా బాధపడుతూ ఉంటారు. కానీ ఆ తర్వాత అర్జున్ ఇలా అంటూ ఉంటాడు, అవునరా, తన జీవితం గురించి మేమెవరం పట్టించుకోలేదు, ఆ మాట నిజమే. కానీ నువ్వు శ్రావ్య గురించి పట్టించుకున్నావా? శ్రావ్య కాపురాన్ని నిలదొక్కునేలా చేయడానికి నువ్వేం చేసావురా అని అర్జున్ కూడా నిలదీస్తూ ఉంటాడు గౌతమ్ని. దాంతో గౌతమ్ బాధగా తలదించుకుంటాడు. నేనేదో ఒకటి చేస్తాను అని అంటూ ఉంటాడు గౌతమ్. ఏం చేసావురా? 2 రోజులవుతుంది చెల్లెలు ఇంటికొచ్చి కాపురం నుండి, ఒక్క పనైనా చేసావా? ఏదైనా నువ్వు చేయగలిగావా? ఇప్పుడేదో చేస్తానన్నట్టు ఎందుకు మాట్లాడుతున్నావు అని భానుమతి మళ్ళీ ఫైర్ అవుతుంది. అప్పుడు అర్జున్, అలా కాదురా, అసలు తనని కాపురానికి పంపడానికి నీ మనసులో ఏదైనా ఆలోచన ఉందా చెప్పు అని అంటూ ఉంటాడు అర్జున్. అప్పుడు గౌతమ్, ఇంత హఠాత్తుగా అడిగితే నేనేం చెప్పను, ఏదో ఒక మార్గం వెతుకుతాను అని అంటూ ఉంటాడు గౌతమ్. ఎన్నాళ్ళు? 4 రోజుల, వారం రోజుల, నెల రోజుల, సంవత్సరమా అని భానుమతి అడుగుతూ ఉండగా ఇక అర్జున్ గౌతమ్ వైపు చూస్తూ ఉండగా గౌతమ్ అంతలా అడిగితే నేనేం చెప్పను, కాస్త టైంలో మాత్రం నేను శ్రావ్య కాపురాన్ని చక్కబెడతానని చెప్తున్నాను అని అంటూ, వీటన్నిటికీ కారణం నేనే, అహల్య గారు కాదు, తనని బాధ పెట్టకండి అంటూ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక అతిథి నందు యామినిల దగ్గరికి వచ్చి ఇంట్లో జరిగిన విషయమంతా వివరించగా మళ్ళీ ఆ దరిద్రం వచ్చిందా అని అంటూ ఉంటుంది యామిని. అవునమ్మా, నేను భయపడిందంతా జరిగింది. మళ్ళీ గౌతమ్ అహల్యని తీసుకొచ్చాడు. తీసుకురావడమే కాదు, అందరినీ నానా మాటలు అన్నాడు, నాకు కూడా డబ్బులిచ్చి ఇంట్లో నుండి వెళ్ళిపోమన్నాడు అని అనగానే మనం డబ్బులకి ఆశపడే వ్యక్తుల్లాగా కనబడుతున్నామా అని యామిని కోపంగా అంటూ ఉంటుంది. లేదమ్మా, అహల్య విషయంలో గౌతమ్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాడమ్మా అని అంటూ ఉండగా, ఎవరెంత స్ట్రాంగ్గా ఉన్నా నీ మెడలో ఆ గౌతమ్ తాళి కట్టి తీరాల్సిందే అని అంటూ ఉంటాడు నందు. కట్టేలా నేను చేస్తా అని అంటూ గౌతమ్ ఛాలెంజింగ్గా మాట్లాడుతూ ఉంటాడు. దాంతో ఏం చేస్తావన్నయ్య అని అంటూ ఉంటుంది అతిథి. అప్పుడు నందు ఏదైనా చేస్తా అని అంటూ ఉండగా మనం టైంకి వెయిట్ చేయాలేమో, శ్రావ్య కాపురాన్ని సెట్ చేస్తానని చెప్పాడు కదా అని అంటుండగా నందు ఈసారి ఆ గౌతమ్ ఏ ప్లాన్ చేసినా అహల్య బ్రతిమిలాడినా నేను వినను అని అంటూ ఉంటాడు నందు. ఆ టైంని మనం కూడా యూజ్ చేసుకుందాం, ఇంకా అహల్య గౌతమ్ టెన్షన్ పడేలా చేద్దాం అని అంటూ ఉంటుంది యామిని. అప్పుడు యామిని భర్త వచ్చి మీరు చేసేది తప్పు, వాళ్ళు ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నారో తెలియకపోయినా వాళ్ళ పెళ్లి జరిగిపోయింది. ఇప్పుడు అతిథి గౌతమ్ల పెళ్లి జరగడం అనేది అసాధ్యం, అది నేరం కూడా అని అంటూ ఉండగా అతిథిని పెళ్లి చేసుకుంటానని చెప్పి అహల్య మెడలో తాళి కట్టడం తప్పు కాదా అని అంటూ ఉండగా, కాదమ్మా, నీ మెడలో తాళి కట్టి అహల్య మెడలో తాళి కడతాననడం తప్పవుతుంది, కానీ ఇది తప్పు కాదు. అసలు మన నందు చేసింది తప్పు. పెళ్ళైన మొదటి రోజే శ్రావ్యని ఇంటి నుండి గెంటేశాడు, వాడు పాపం చేశాడు అని అంటూ ఉండగా, అంటే మీరిప్పుడు మేం పాపం చేశామని అంటున్నారా? వాళ్ళు నా కూతురు విషయంలో చేసింది తప్పు కదా? ఇప్పుడు దీన్ని వేరే వానికిచ్చి పెళ్లి చేస్తే అది మనసు చంపుకొని కాపురం చేస్తే అది కాపురం కాదండి, ఆ మాట నేను నోటితో అనలేను అని యామిని అంటూ ఉండగా, మీకు ఎంత చెప్పినా మీరు వినరు, శ్రావ్య విషయంలో మీరు చేసింది తప్పే, గౌతమ్ ఈ ఇంటి అల్లుడు కావాలనుకోవడం కూడా తప్పే, మీకు నచ్చజెప్పి వేస్ట్ అని అంటూ వెళ్ళిపోతాడు. ఇక వీళ్ళు ముగ్గురు ప్లాన్స్ వేయడం స్టార్ట్ చేస్తారు. మరోవైపు మళ్ళీ చేపపిల్లని ఆ చిన్ని అక్వేరియంలో వేసి కాసేపు మాట్లాడి నాకు ఇంపార్టెంట్ అపాయింట్మెంట్ ఉందండి, నేను వెళ్ళొస్తా అంటూ గౌతమ్ వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు బుల్లబ్బాయ్ సైజులు ఇద్దరు కాళ్ళు చేతులు విరక్కొట్టుకొని ఆఫీస్లో అదే హాస్పిటల్లో పడుకొని అహల్య గూర్చి ఆలోచిస్తూ ఉంటారు. మనను కొట్టిన వాడెవరన్నా ఆ ఇంద్ర మనిషి అనుకుంటా అని అంటుండగా అహల్యని ప్రేమించిన ఇంద్ర చనిపోయాడు కాబట్టి వీడెవడో కూడా తెలుసుకొని వాణ్ణి చంపేయాలి. ఎక్కడున్నావు అహల్య అని గట్టిగా అరవగా ఒక నర్స్ వచ్చి నేనే అహల్యని అంటూ గట్టిగా ఇంజెక్షన్ వేసి వానికి బుద్ధి చెప్తుంది. ఆ తర్వాత రాత్రిపూట గౌతమ్ ఇంటికి రాగానే బుజ్జిగాడు హాల్లో కూర్చొని హోంవర్క్ చేసుకుంటూ ఉండడం కనిపించి, ఏంట్రా ఇంకా పడుకోలేదా అని అంటుండగా, హోంవర్క్ చాలా ఉంది మామయ్య అంటుంటాడు బుజ్జిగాడు. తిన్నావారా అని అడుగుతుండగా, మేమందరం తిన్నాం కానీ అత్తే తినలేదు, రెండుసార్లు పిలిచాను రాలేదు అని అంటూ ఉంటాడు బుజ్జిగాడు. సరే నేను చూసుకుంటా అని అంటూ అన్నం ప్లేట్తో పైకి వెళ్తాడు గౌతమ్. అయ్యో నాకు చెప్తే వడ్డించేదాన్ని కదండి, ఇక్కడికి తీసుకురావడం ఎందుకు అని అహల్య అంటుండగా, ఇది నా కోసం కాదండి మీకోసం అని అంటూ ఉంటాడు గౌతమ్. నాకు ఆకలిగా లేదండి అని అంటుండగా, ఆకలిగా లేదా తినబుద్ధి కావట్లేదా? చెప్పాను కదండి మీ కడుపులో ఉన్న బిడ్డని ఇబ్బంది పెట్టొద్దని, ఆకలిగా లేదని తినకపోతే కష్టాలు పోతాయా? కష్టాలు లేనప్పుడు తింటే కష్టాలు వస్తాయా? ఏది జరగదు కదండి అంటూ ఉండగా సరే అని తినబోతూ ఉండగా హ్యాండ్ వాష్ చేసుకున్నారా అంటాడు గౌతమ్. లేదు సారీ అని చెప్పబోతుండగా నేను తినిపిస్తాను అంటూ గోరుముద్దలు కలిపి తినిపిస్తూ ఉంటాడు గౌతమ్. గౌతమ్ ప్రేమకి, కేరింగ్కి, బాధ్యతకి పొంగిపోయిన అహల్య, నేను ఎప్పుడు లోగా ఫీల్ అయినా, నేను ఎప్పుడు చావాలి అనుకున్నా కూడా మీరు నాకు ధైర్యాన్ని అందించారు. నేను ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం మీరే. మీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు అని అహల్య గౌతమ్ని అంటూ ఉండగా, ఎవరు లేనివాడిగా వాడు ఇంటి నుండి బయటికి వెళ్ళినప్పుడు ఇంద్రాతో మీరు కొన్ని రోజులు కలిసున్నారు. వానికి మంచి ప్రేమని, బ్రతుకుని అందించారు. వాడికి ధైర్యాన్ని, సపోర్ట్ని అందించారు. మీరండి గ్రేట్. నా స్నేహితుడు ఇప్పుడు మన మధ్యలో లేకపోవడం మన దురదృష్టం. కానీ మళ్ళీ నా స్నేహితుడిని నా దగ్గరికి అందిస్తున్నారు. మీరు నాకు దేవతతో సమానమండి. నా స్నేహితుడి ప్రతిరూపాన్ని మీరు కడుపులో మోస్తున్నారు. మీరు నాకు దేవతేనండి అని అంటుంటాడు గౌతమ్. అహల్య అలా చూస్తూ ఉండిపోతుంది. ఈ మాటలన్నీ విన్న అతిథి ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.